Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
సింహం న్యూస్ ఛానల్ కి స్వాగతం. మహిళా అభివృద్ధి ధ్యేయంగా వెలుగు ప్రాజెక్ట్ ఏసీ ఆదినారాయణ. వెంకటగిరి మండలం వెలుగు మండల సమైక్య కార్యాలయం నందు అన్ని గ్రామ పంచాయతీల సంఘం బంద వివోఏతో రుణాల జమ సమీక్ష సమావేశం ఇన్ఛార్జ్ ఏరియా కోఆర్డినేటర్ ఆదినారాయణ నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ పేద మహిళలు మహారాణులు అవ్వాలనే సదుద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ రుణాలను మహిళల అభివృద్ధికి మంజూరు చేస్తుందని, లక్షకు ముప్పై ఐదు శాతం సబ్సిడీ వారు ఎంచుకునే ప్రాజెక్టును బట్టి రుణాలు మంజూరు ఇస్తామని తెలిపారు.
ఎంత పర్సెంటేజ్ పదమూడు పర్సెంట్
ఆ రుణాల రికవరీ సమీక్ష సమావేశంలో ఏపీఎం జమునా రాణి, సీసీలు C Venkateswarlu, S Kumar, S Venkata Subbaiah, K Ratnaiah, village organisation assistant పాల్గొన్నారు.
ఆడతో వేసింది, ఏడతో వేసింది.
పాత అమ్మాయి సలోమి ఇచ్చింది.
పాతది రావట్లేదు సార్, కొత్తది వస్తుంది.
ఎంత
ఏడు లక్షలు ఉంది సార్.
పాత ఏడు లక్షలు
ఆరు లక్షల చిల్లర ఉంది సార్.
పాత ఎందుకు కట్టించి ఉన్నది నేను అడిగేది. కానీ మధ్య నాకు కనిపించదు.
ఏమ్మాయి, మీ ముగ్గురు దగ్గరే కదా సుప్రియ, నువ్వు, రత్నమే కదమ్మాయి అంతా.
ఎందుకంటే
ఆ, నాకు మీ అవ్వ.
బెంగళూరులో ఉన్నప్పుడు హెచ్ఆర్గా పనిచేసి దాదాపు ఎవరేం చేయలేదు, జీతం రాలేదని ఏం చేయలేదు. మీడియా మిత్రులు నమస్కారం. నా పేరు ఆదినారాయణ. వీడు వెంకటగిరి క్లస్టర్కి ఏరియా కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ వెంకటగిరి మండలంలో స్టాఫ్ రివ్యూ మీటింగ్ అనేది వచ్చి రావడం జరిగింది. ఈరోజు స్టాఫ్ మీటింగ్ రివ్యూలో అన్ని అంశాలు రివ్యూ చేయడం జరిగింది. గతంలో పోల్చుకుంటే ఈ మండలం కొద్దిగా ప్రగతి పథంలో పయనిస్తూ ఉంది. నేను గమనించిన అంశాల్లో దాంట్లో శ్రీనిధి, ఉన్నతి, సిఎఫ్, ఈఆర్ఎఫ్ వీటి పట్లలో మనం రివ్యూ చేయడం జరిగింది. సిఎఫ్ తీసుకుంటే గతంలో దాదాపు చాలా తక్కువ ఉండేది. ఈరోజు కొత్తగా ఇచ్చిన సిఎఫ్ తీసుకుంటే వంద శాతం వచ్చింది, చాలా సంతోషదాయకం. అలాగే శ్రీనిధి తీసుకుంటే గతంలో చాలా రెండు మూడు సంవత్సరాల నుంచి లోన్లు ఇవ్వడం కూడా ఆగిపోయి ఉన్నాయి. ఈరోజు గత రెండు నెలల నుంచి మళ్ళీ శ్రీనిధి కూడా మనకి దాదాపు ఎనభై శాతం పైబడి మనకి రీపేమెంట్ వస్తుంది. లోన్లు కొత్త లోన్లు ఇవ్వడానికి కూడా ఆస్కారం ఈరోజు కలిగింది. దానివల్ల ఏంటంటే ఈ సంవత్సరం దాదాపు నాలుగున్నర కోటి శ్రీనిధి రుణాలు మనకి ఇవ్వడానికి అందుబాటులోకి వచ్చాయి. చాలా కొద్దిగా సంతోషదాయకం ఉంది. ఈ నాలుగున్నర లక్ష మనకి సభ్యులకి ఇవ్వడం జరిగితే దాదాపు కొంతమంది మనం శ్రీనిధి వల్ల వాళ్ళ లైవ్లీహుడ్స్ ఏర్పాటు చేసుకుని వాళ్ళు అభివృద్ధి పథంలో పయనించ పయనించడానికి ఆస్కారం ఉంది. అలాగే ఉన్నతి లోన్లు తీసుకుంటే గతంలో వన్ పర్సెంట్ ఉన్న రీపే జో సున్నా పర్సెంట్ రీపేమెంట్ ఈరోజు చూసుకుంటే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ దాకా రీపేమెంట్ వచ్చింది. కొన్ని మండలాలు అయితే కొన్ని వివోలు అయితే వంద శాతం ఉన్నతి రీపేమెంట్ అనేక అలాగే ఏడాది వంద శాతం రీపే రీపేమెంట్ రావడం జరుగుతూ ఉంది. గతంలో అయితే కనీసం పది పదహైదు పర్సెంట్ రీపేమెంట్ వచ్చి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే ఎక్కువ ఈ మధ్య ఎక్కువ కాలం ఈ మండలానికి విజిట్ చేయడం, ఎక్కువ సిబ్బందిని గట్టిగా మందలించడం, గతంలో ఎవరైతే పనిచేసిందో వాళ్ళు కూడా రివ్యూ చేయడం, వాళ్ళతో వాళ్ళతో కూడా మాట్లాడి గతంలో ఉన్న బ్యాక్లాగ్స్ అన్ని తెప్పించడం జరగ జరుగుతుండడం వల్ల ఈ ఉన్నతి యానాది రీపేమెంట్స్ కూడా చాలా బాగా రావడం జరిగింది. ఇది కూడా ఒకటి రెండు నెలల్లో ఈ రీపేమెంట్స్ కూడా వంద శాతం రావడం జరుగుతుంది. అలాగే శ్రీనిధి కూడా దాదాపు బాగా రివ్యూ చేయడం వల్ల వంద శాతం అనేది రావడం జరుగుతూ ఉంది. ఇంకా ఇలా కొత్తగా మనకి ఈ సంవత్సరం మనకి వ్యవసాయ ఆధారిత సంబంధించిన ఎఫ్ఈఓఎస్ సంఘాలు కూడా యూనియన్ ఇది ఆర్గనైజేషన్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఎవరైతే ఉన్నారో రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లించడానికి ఈ మండలాన్ని కూడా ఈ సంవత్సరం తీసుకోవడం జరిగింది. ఎవరైతే ఈ మండలంలో వ్యవసాయంతో పనిచేస్తున్నారో వాళ్ళని పురుగు మందులు ఎక్కువ పంటలకు వేయడం వల్ల వాళ్ళకి ఆదాయం రాకపోవడంతో పాటు ఖర్చులు పెరుగుతూ ఉన్నాయి. అలాంటి వాటిని తగ్గించడానికి ప్రకృతి వ్యవసాయం వైపు నడిపించడానికి ఈ మండలాన్ని కూడా ఆర్వైఎస్ఎస్ కింద తీసుకోవడం జరిగింది. ప్రకృతి వ్యవసాయం ద్వారా ఎక్కువ తక్కువ పురుగుల మందులు వాడడం వల్ల, అసలు పురుగు మందులు లేకుండా ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల ఆదాయం పెరుగుతో పాటు ఖర్చులు కూడా తగ్గడం జరుగుతుంది. ఇలాంటి యాక్టివిటీస్ కూడా ఈ మండలంలో చేయడం జరుగుతుంది. అలాగే వెంకటగిరి క్లస్టర్లో ఒక మార్ట్ కూడా మనం మహిళా మార్ట్ కూడా ఏర్పాటు చేయడానికి త్వరితగతిన మేము ప్లాన్ చేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ మహిళా మార్టు మహిళలకి తక్కువ రేటుతో ఎక్కువ నాణ్యమైన సరుకులు అందించడానికి మనం ఏర్పాటు చేస్తున్నాం. ఈ వెంకటగిరి క్లస్టర్లో మూడు మండలాలు ఇప్పుడు కొత్తగా ఏర్పడిన జిల్లాలో మూడు మండలాలు ఉన్నాయి. ఈ మూడు మండలాల్లో మహిళలందరూ చేర్పించి ఈ మార్ట్లో ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ మార్ట్ వల్ల ఒక పది ఇరవై మందికి ఉద్యోగాలు ఇవ్వడంతో పాటు వాళ్ళకి మనకి మహిళలు ఉండే ఉండే మన ముప్పై వేల మంది దాదాపు మహిళలు ఈ మూడు మండలాలు ఉంటారు. ఈ ముప్పై వేల మందికి తక్కువ ఖర్చుతోటి ఎక్కువ సరుకులు వచ్చేటట్టు కూడా ప్లాన్ చేస్తున్నాము. అలాగే జిల్లా వ్యాప్తంగా ఒక క్లస్టర్కి ఒక మార్ట్ ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం వారు సంకల్పించినారు. ఆ విధంగా కూడా మనం ఇక్కడ ప్లాన్ చేసుకుంటున్నాం. అలాగే మనకి సబ్సిడీ లోన్లు కూడా మనం కొన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. హైర్ ఆర్డర్ లోన్స్ అని, అలాగే P M E G P loans, P M F M E loans కూడా మనం ఇక్కడ సిబ్బందికి చెప్పున్నాము. ప్రతి మండలంలో కనీసం ఒక పది ఇరవై మందిని సెలెక్ట్ చేసుకొని సబ్సిడీ లోన్కి అర్హులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళని సెలెక్ట్ చేయమని చెప్పాము. వాళ్ళకి పిఎంఈజీపీ ద్వారా అయితే ముప్పై శాతం సబ్సిడీ తోటి, అలాగే ఎఫ్పిఎం ఎఫ్ఎంఈ ద్వారా అయితే ముప్పై శాతం సబ్సిడీ తోటి వాళ్ళకి లోన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ లోన్స్ ద్వారా ఏంటంటే టైలింగ్ షాప్స్ కానీ, లేకపోతే పిండి మరలు కానీ, లేకపోతే తినుబండారాలు కానీ, లేకపోతే ఏదైనా ఇండస్ట్రీస్ తరఫున కానీ ఏదైనా కనీసం లక్ష రూపాయల నుంచి యాభై లక్షల రూపాయల దాకా వాళ్ళు వ్యాపారం పెట్టుకోవచ్చు. దానికి ముప్పై శాతం మనం సబ్సిడీ వాళ్ళకి ఇప్పించడం జరుగుతుంది. ఇలాంటి పెట్టుబడి ముందు ఎవరైతే ముందుకు వస్తే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు చిన్న చిన్న పారిశ్రామికవేత్తలుగా మహిళల్ని మనం చూడగలం. ఈ మీ మీడియా ద్వారా కూడా నేను తెలియపరిచేది ఏంటంటే, ఇది కొద్దిగా మనకి మీడియా ద్వారా కానీ మనలో స్ప్రెడ్ చేస్తే ఎక్కువ మంది మహిళలు ఎవరైనా ఆసక్తి గల వాళ్ళు కానీ ముందుకు వస్తే వాళ్ళు మేమే వాళ్ళకి ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి మేమే వాళ్ళకి లోన్స్ బ్యాంక్ ద్వారా మేము ఇప్పించడం జరుగుతుంది. దాని తర్వాత ముప్పై శాతం సబ్సిడీ కూడా వాళ్ళకి అకౌంట్లో పడడం జరుగుతుంది. ఇప్పుడు జనరల్ లోన్ బ్యాంక్ లింకేజ్ కానీ శ్రీనిధి కానీ మిగతా సిఐఎఫ్ కానీ ఏ లోన్లు తీసుకున్నా కానీ వాళ్ళకి సబ్సిడీ అనేది రాదు. ఈ లోన్స్ మనం ఇవ్వడం వల్ల వాళ్ళ సబ్సిడీ అనేది వెనక వస్తుంది. వాళ్ళకి లోన్స్ కట్టడం తక్కువ మొత్తంలో తక్కువ కట్టడం వల్ల వాళ్ళకి బర్డెన్ పెరగదు, వ్యాపారం వాళ్ళు పెంపొంది పెంపొందించుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. దీంతో పాటు ఏంటంటే శ్రీనిధి లోన్ ఉన్నాయి, బ్యాంక్ లింకేజ్ ఉన్నాయి, మిగతా ఇతర లోన్లు కూడా వాళ్ళకి అదనపు లోన్లు ఇవ్వడం వల్ల వాళ్ళకి అదనపు ఏదైనా ఖర్చులు ఉంటే దీన్ని రొటేషన్ చేసుకున్న వల్ల వ్యాపారానికి తోడ్పాటు ఉంటాయన్నమాట ఈ లోన్స్ కూడా. ఈ కార్యక్రమాలన్నీ మనం ఈ మండలంలో చేయడం జరుగుతుంది. అలాగే యానాది లోన్స్ ఉన్నాయి, ఆ లోన్స్ కూడా మనం చేస్తున్నాం. తర్వాత ఉన్నతి లోన్స్ ఉన్నాయి, శ్రీనిధి ఉన్నాయి, సిఏఎఫ్ ఉన్నాయి. మిగతా ఈ లోన్స్ అంతా ద్వారా మహిళలకు ఇచ్చి వాళ్ళని త్వరితగతిన లక్షాధికారులు చేయడానికి మేము సంకల్పించాము. Thank you.